ఎర్ర ఎర్రాన్ని పైటంచుదానా, సన్న సన్నాన్ని నడుమున్నదానా, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే. ఎర్ర ఎర్రాన్ని పైటంచుదానా, సన్న సన్నాన్ని నడుమున్నదానా, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే. మా ఊరి సంతల్లో కోలాటమాడి నా ముందుకొచ్చి కనుసైగా చేసి కోరికేదో రేపి పోతావే బామ్మ. మా ఊరి సంతల్లో కోలాటమాడి నా ముందుకొచ్చి కనుసైగా చేసి కోరికేదో రేపి పోతావే బామ్మ. ఐశ్వర్య కన్నా అందమైన దానా, ఐశ్వర్య కన్నా అందమైన దానా, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే. ఎర్ర ఎర్రాన్ని పైటంచుదానా, సన్నా సన్నాన్ని నడుమున్నదానా, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే. తొలిచూపులోనే మనసిచ్చినానే, మరణాంతరం నేను నీ తోడుంటానే, మాటిస్తే పిల్ల కైపెక్కిస్తానే. తొలిచూపులోనే మనసిచ్చినానే, మరణాంతరం నేను నీ తోడుంటానే, మాటిస్తే పిల్ల కైపెక్కిస్తానే. ప్రాణాలే పోనీ నేను విడిచుండలేనే, ప్రాణాలే పోనీ విడిచుండలేనే, ఆగలేకపోతున్నానే సోకులాడి ఉండలేకపోతున్నానే, నేను ఆగలేకపోతున్నానే సోకులాడి ఉండలేకపోతున్నానే. ఎర్ర ఎర్రాన్ని పైటంచుదానా, సన్నా సన్నాన్ని నడుమున్నదానా, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే. రాత్రికి రమ్మంటూ సైగే చేసింది, జగదాంబ సెంటర్లో రూమే బుచ్చింది, డ్రింకులోన మత్తుచ్చి జాయే చేసింది. రాత్రికి రమ్మంటూ సైగే చేసింది, జగదాంబ సెంటర్లో రూమే చూసింది, డ్రింకులోన మత్తిచ్చి మాయే చేసింది. పోరిపోయింది నా ఆస్తి దొబ్బింది, పోరిపోయింది ఆస్తి దొబ్బింది, పిచ్చివాణ్ణి చేసేసింది మాయలాడి బిచ్చగడిగా మార్చేసింది.
పిచ్చివాణ్ణి చేసేసింది, మాయలాడి బిచ్చగడిగా మార్చేసింది. ఎర్ర ఎర్ర నీ పైటంచుదాన, సన్నా సన్నా నీ నడుమున్నదాన, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే, ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే. Thank you all of you. నేను మీ సింగర్ క్రిష్. నా పాట కనుక నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ సింగర్ క్రిష్. Thank you.